నమస్తే and welcome to Hit T V. Rebel star Prabhas హీరోగా nagashwin దర్శకత్వంలో వచ్చిన kalki మూవీ మొదటి ఆట నుంచే సూపర్ హిట్ టాక్ తో దూసుకువెడుతుంది. మహాభారతంలోని ఘట్టాలకు సైన్స్ ను జోడించి రూపొందించిన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. దీంతో kalki కలెక్షన్లలో దుమ్ము రేపుతోంది. ఈ సినిమాను చూసి స్టార్ హీరో vijaydevarakonda తన అభిప్రాయం వెల్లడించాడు. kalki వెయ్యి కోట్లు వసూలు చేస్తుందని జోస్యం చెప్పాడు. kalki మూవీ రెండు రోజుల్లోనే వరల్డ్ వైడ్ గా రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు వసూళ్లు రాబట్టింది. ఇప్పటికే మూవీని వీక్షించిన పలువురు ప్రముఖులు భారత సినిమాను మరో లెవెల్ కి తీసుకువెళ్లిందని అభిప్రాయపడుతున్నారు. ఇక తాజాగా టాలీవుడ్ యువ హీరో vijaydevarakonda కూడా సినిమాను చూసి ట్విట్టర్ వేదికగా స్పందించాడు. ఈ మూవీతో Indian cinema new level unlock అయిందని విజయ్ అన్నాడు. ఇంతకు ముందే సినిమా చూశానని ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదని అన్నాడు. ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు చేయగలదు ఖాయం అని చెప్పుకువచ్చాడు. దర్శకుడు nagashwin రూపొందించిన మూడవ సినిమాయే kalki. nagashwin మొదట్లో ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల వద్ద దర్శకత్వ శాఖలో అసిస్టెంట్ గా పనిచేశాడు. కొన్ని సినిమాలకు పనిచేసిన తర్వాత వైజయంతి మూవీస్ నుంచి అవకాశం దక్కించుకున్నాడు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాకు దర్శకత్వం వహించే ఛాన్స్ దక్కించుకున్నాడు. ఆ సినిమాతో తన సత్తా చాటుకున్నాడు. ఆ తర్వాత కొన్నేళ్ల మహానటి సావిత్రి జీవిత కథ ఆధారంగా ఓ సినిమాను దర్శకత్వం వహించాడు. ఒక్కసారిగా తెలుగు సినీ పరిశ్రమను తన వైపు తిప్పుకున్నాడు. ఇక తాజాగా kalki సినిమాతో ప్రపంచ సినీ ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు. kalki రెండో పార్ట్ ఎప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు ఎదురు చూసేలా చేశాడు దర్శకుడు nagashwin. kalki మొదటి పార్ట్లో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన nagashwin రెండో పార్ట్ కూడా త్వరలోనే విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే రెండో పార్ట్ షూటింగ్ యాభై శాతానికి పైగా పూర్తయినట్లు తెలుస్తోంది. మరో పది రోజుల్లో రెండో పార్ట్ మిగతా పార్ట్ షూటింగ్ ప్రారంభించే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వీలైనంత త్వరగా kalki పార్ట్ టూను కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. సెకండ్ పార్ట్ మొదటి పార్ట్ కంటే ఎంతో అద్భుతంగా ఉండే అవకాశం ఉందని కూడా సినీ ప్రముఖులు అంచనా వేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.